నిర్లక్ష్య వైద్యకి ఈరోజుంది కాబట్టి ఈ యొక్క ఎంఎంఆర్ హాస్పిటల్ గుర్తింపును రద్దు చేయాలి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా డిఎంహెచ్ఓ గారు జిల్లా అధికారి గారు వెంటనే ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఈ హాస్పిటల్ను సీజ్ చేయాలని ఈరోజు మేము సిపిఎం కోటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతామని బాధిత కుటుంబాన్ని ప్రభుత్వము అధికారులు ఆదుకోవాలని అదేవిధంగా ఈరోజు అమ్మాయి చనిపోతే డాక్టర్ ఇప్పటికి కూడా ఈ హాస్పిటల్ దగ్గరికి రావట్లేదు వాళ్ళకి ఏదో సమాధానంగా చెప్పాల చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కానీ డాక్టర్ ఇక్కడికి ఇంకా రాలేదు కాబట్టి డాక్టర్ కు రానందుకే మేము ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాము మహిళ మృతికి కారణమైనటువంటి డాక్టర్ను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము కాబట్టి అధికారులు వెంటనే స్పందించి జిల్లా డిఎంహెచ్ఓ గారు వచ్చి ఈ హాస్పిటల్లో వెంటనే సీజ్ చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాము మహిళ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఆదుకునేంత వరకు కూడా పోరాడతామని అదేవిధంగా పోలీసు యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి వచ్చారు కాబట్టి డాక్టర్ గారిని పిలిపించాలి అదేవిధంగా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా డాక్టర్ ఎమ్మెల్యే గారు డాక్టర్ సారు ఆయన కూడా వచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించాలి చూసిపోవాలి ఈ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని మేము ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ గుర్తింపు మృతి కారణమైనటువంటి డాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ అమ్మాయి చనిపోయింది కాబట్టి డాక్టర్ వెంటనే అరెస్ట్ చేయాలి వీటికి తీసుకురావాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము పోరాడతాం బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతాం బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతాం బాధితురాల కుటుంబానికి న్యాయం జరిగే వరకు సీజ్ చేయాలి ఎంఎంఆర్ హాస్పిటల్ లో శ్రావణి కుటుంబాన్ని గారు వెంటనే రావాలి డిఎంహెచ్ఓ గారు వెంటనే రావాలి ఎమ్మెల్యే గారు వెంటనే వినిపిస్తున్న వెంకటనాడు ఒక ఐదు మంది రాండి మాట్లాడదామని అంటున్నారు కాబట్టి మరి మీ నిర్ణయం చెప్పండి